పన్ను ఎగవేతలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపడుతున్నా మోసాలు మాత్రం ఆగడం లేదు. ఒక్క 2023-24 ఆర్థిక సంవత్సరంలోనే 6,084 కేసుల్లో సుమారు 2 లక్షల వెయ్యి కోట్ల మేర జీఎస్టీ ఎగవేతలను గుర్తించినట్లు Directorate General of GST Intelligence DGGI వెల్లడించింది. సేవల విభాగంలో online gaming, banking, financial services and ఇన్సూరెన్స్తో పాటు ఇనుము, రాగి, తుక్కు వంటి ఖనిజాల విషయంలో పన్ను ఎగవేతకు ఆస్కారం ఉంటోందని డీజీజీఐ వార్షిక నివేదికను వెలువరించింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో నమోదైన 4,872 కేసుల్లో 1,01,000 కోట్ల ఎగవేతలను డీజీజీఐ గుర్తించగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో 2,00,000 కోట్లకు పెరిగింది. మొత్తం ఎగవేతల్లో పూర్తిగా పన్నులు చెల్లించకపోవడానికి అక్రమ మార్గంలో సరఫరా, తక్కువ విలువ చూపడం వంటి కేసులు 46% కాగా 20% నకిలీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కు సంబంధించినవి ఉన్నాయని డీజీజీఐ పేర్కొంది. ఆన్లైన్ గేమింగ్ రంగంలో 78 కేసుల్లో 81,875 కోట్ల మేర పన్ను ఎగవేసినట్లు తెలిపింది. బీఎఫ్ఎస్ఐ రంగంలో 171 కేసుల్లో 18,961 కోట్లు, కాంట్రాక్ట్ సర్వీసులకు సంబంధించి 343 కేసుల్లో 3,846 కోట్ల మేర పన్ను ఎగవేతలు గుర్తించామని తెలిపింది. ఇనుము, రాగి, తుక్కు, మిశ్రధాతు వంటి ఖనిజాలకు సంబంధించిన 1976 కేసుల్లో 16,806 కోట్ల మేర ఎగవేతలు జరిగినట్లు తెలిపింది.